మేఘ్నాని ఎలాగైనా ఇంటికి తీసుకొచ్చేయాలని నా మనసులో అనిపించింది. హాయ్,
ఇక్కడేం చేస్తున్నావు?
నేను వస్తానని చెప్పానుగా. ఓ ఇదా, భయపడకు, ఇప్పుడు పాడనులే. నువ్వు నన్ను మర్చిపోయింటే అందుకే చూడగానే గుర్తుపడ్డానికి గిటార్, అదే టీషర్ట్, జీన్స్. కొంచెం ఓవర్ అయిందా?
నేను కాక ఇంకెవరైనా తలుపు తీసుంటే? మా నాన్నకి ఇలాంటివంటే కోపం.
కరెక్టే కదా, నాన్నంటే మరి కోపం రావాలిగా. కానీ ఇప్పుడు ఆయన ఇంట్లో లేరని తెలుసు. అమ్మ నాన్న బయటకు వెళ్ళడం చూశాను. ఇంట్లో ఇంకెవరూ లేరుగా? అన్నయ్య లేడుగా? అయ్యో, నవ్వుతో చంపకు మేఘనా.
మర్చిపోయి ఉంటావనుకున్నాను. రియలీ నువ్వు మళ్ళీ కనిపిస్తావని అస్సలు అనుకోలేదు. ఏం కావాలి?
మాట్లాడాలి, ఫ్రెండ్స్ అవ్వాలి, అప్పుడే అన్నీ అని చెప్పావుగా. ఆ పని మీద ఉందామని వచ్చాను. Can I take you out? Dinner, breakfast, coffee, lunch, tea, dinner. రేపు పోనీ రేపు ప్లీజ్.
నో, ఇప్పుడు కుదరదు. రేపు కష్టం, చాలా పనులున్నాయి, అస్సలు కుదరదు. ఇంకో వారంలో I'm leaving out of town. And నువ్వు అనుకున్నంత ఈజీగా బయట మీట్ అవ్వలేము. నాన్న కొంచెం స్ట్రిక్ట్.
అవుట్ ఆఫ్ టౌన్ వెళ్తున్నానని చెప్పావే, వరంగలా?
అమెరికా.
ఏంటి అమెరికానా? ఓ ఊరికే హాలిడే.
లేదు, చదువుకోవడానికి. MS computer engineering.
MS ఏది ఈ రెండేళ్ళు క్లాస్ పీకుతారే అదా? ఓ హే, ఇప్పుడే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసావు, అంతలో వెళ్ళిపోతానంటున్నావు. ఏదైనా సబ్జెక్ట్లో పోయిందంటే అక్కడి నుంచి మళ్ళీ వస్తావా? మార్క్ షీట్ లేకపోతే అసలు అక్కడ చేర్పించుకోరు తెలుసా, ఛాన్సే లేదు.
Course start అయ్యేది ఆగస్ట్లోనే, కానీ ఒక ప్రాజెక్ట్ ముందుగానే చేయబోతున్నాను. In arrangement with the university. Starts next week. And పోవడానికి ఛాన్సే లేదు. I'm expecting 99% marks average. 3 ఇయర్స్గా నేనే బోర్డ్ టాపర్, స్టేట్ టాపర్, నేను ఆల్ ఇండియా ర్యాంక్ హోల్డర్.
అయ్యో బాబోయ్, ఒక వారం అంటే
నెక్స్ట్ సండే.
తప్పకుండా వెళ్ళాలంటావా?
నా అంబిషన్, మా నాన్నగారి కల. అంతేకాదు, చదువు అయ్యాక అక్కడే ఉండిపోదామని ప్లాన్.
మీలా తెలివైన వాళ్ళు అక్కడ చదువుకుని అక్కడే ఉండిపోతే ఎలా చెప్పండి? అక్కడ చదువుకుని అక్కడ ఉద్యోగం చేసి అక్కడ సంపాదించి అక్కడ ట్యాక్స్ కడతారు. ఆ దేశం బాగుంటుంది. ఇక్కడ చదువుకుని ఇక్కడ ఉద్యోగం చేసి ఇక్కడ ట్యాక్స్ కడితే మన దేశం బాగుంటుందిగా. నేను కూడా బాగుంటాను కదా. ఆ రోజే ఈ విషయం క్లియర్గా చెప్పుండొచ్చుగా. 5 days waste చేసి ఉండేవాడిని కాదు. నెక్స్ట్ డే వచ్చి ఉండేవాడిని గిటార్ తగిలించుకొని. ఇందుకే డీసెంట్గా ఉండకూడదనేది. But I'm in love with you completely. ఇక నా జీవితం మొత్తం నేను నీతో పాటే ఉండాలి. Sorry, what do I do?
అయినా మొదటిసారి చూడగానే లవ్ ఏంటి? నాకు అర్థం కావట్లేదు. You don't know me at all. You just attracted to me. మరి అది లస్టే కదా, not love.
చచ్చా.
Okay, so we like each other and I fall head over heels in love with you. ఆ తర్వాత అమ్మా నాన్నకి నువ్వు నచ్చాలి. My dad should be convinced.
Yeah,
He'll ask me, ఏం చేస్తుంటాడు, ఏం చదివాడు, మంచివాడేనా, is he tall, dark and handsome, ఎంత సంపాదిస్తున్నాడు, నిన్ను బాగా చూసుకుంటాడా, నీకోసం తన ప్రాణాలిస్తాడా?
of course.
సరే సూర్యనే అని ఆయన చెప్పాలి. మీ ఇంట్లోనే చెప్పాలిగా,
Yeah
ఈ అమ్మాయి అని మీ అమ్మ కూడా చెప్పాలిగా.
yeah
ఆ రోజు ట్రైన్లోనే ఇదంత ఈజీ కాదని చెప్పానుగా.
yeah. అమెరికాలో ఏ university?
Berkeley, San Francisco.
Yeah, వస్తా.
మేఘ్నా పేరు బాగుందే. సో ట్రాజడీయా? నువ్వు నా కొడుకు కదా, you should be lucky with love.
లేదే, తను వెళ్తోంది డాడ్.
నువ్వు వెళ్ళు. దో ఇక్కడుంది అమెరికా. వెళ్ళి తనని తీసుకురా.
డాడీ ఎలా?
అదేం పెద్ద కష్టం కాదు. కమాన్. సారీ, నువ్వు లేనప్పుడు నేను ఈ రూమ్ యూజ్ చేశాను.
యా,
బుక్ తీసుకుంటాను. Sleep well.
Okay.
Good night.
జీవితంలో ప్రతి అడుగు మీరే నాకు ఇన్స్పిరేషన్. అమెరికా ఇదిగో ఇక్కడే ఉందని నాకు చెప్పింది మీరే కదా. ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలి. ఈ వారం రోజుల్లో మేఘ్నాతో ఎలాగైనా క్లోజ్ అవ్వాలనుకున్నాను. ఆ రోజు బాగా గుర్తుంది. ఆ పక్క రోజు మీకు హార్ట్ అటాక్. అమ్మా, ఏమైంది?
ఏం లేదు, మైల్డ్ హార్ట్ అటాక్. అంతా ఈ సిగరెట్స్ వల్లే. ఇవాళ చాలా ఎక్కువయ్యాయి. అప్పటికి వద్దని చెప్తూనే ఉన్నాను.
అసలు ఎక్కడున్నారు?
ఎప్పుడో మాన్పించి ఉండాలి. మారిస్ అంకల్ ఇంట్లో ఉన్నాం. అక్కడ తల మీద ఇలా చేయి పెట్టుకొని కూర్చున్నారు, అలా పడిపోయారు.
డాక్టర్ ఏం చెప్పారు? ఆయనకి ఓకే కదా?
ఇప్పుడు పర్వాలేదు.
You'll be okay daddy. మీరు హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ఉండడం నేను చూడలేకపోయాను. గుర్తుంది, 14 ఏళ్ల క్రితం ఆ వారం నేను మీతోటే ఉన్నాను. మేఘనాన్ని మర్చిపోయాను. తను వెళ్ళిపోయి ఉంటుందని మాత్రం నాకు తెలుసు. కానీ మీరు తప్ప నాకు ఇంకేది ముఖ్యం అనిపించలేదు.
రండి సార్.
బాగుందిరా, ఓకే కదా? రెంట్ ఎంత?
7,000 అండి రెంటు.
నీళ్ళు వస్తున్నాయి.
రే ఏంట్రా ప్లాను?
లూకాస్ టీవీఎస్లో డిక్షన్ ఫిక్చర్స్ డిజైన్ అవుట్సోర్స్ చేస్తున్నారు.
ఓకే.
కాలేజ్లో ఉన్నప్పుడు మేము ప్రాజెక్ట్ కూడా చేసాం.
అది చేసింది నేను.
సరే, టైప్ చేసింది నేనేగా, అక్కడ నాకే మనుషులు తెలుసు. ఆగిపోయిన మన ఇంటి పనులు మొదలు పెట్టాలి.
బ్యూటిఫుల్ ఆఫీస్
మీ సొంత ఇంట్లోనే.
తిరిగెవరు అస్సలు ఎలిజిబిలిటీ లేని క్యాండిడేట్ ఎవరా నువ్వు? ఇన్ని రోజులుగా నీకు అమ్మాయి గుర్తు రాలేదా? ఒక్క మాట కూడా తన గురించి నువ్వు మాట్లాడలేదు. ఇప్పుడేమైందిరా సడన్ గా?
The woods were lovely, dark and deep, మామా.
ఏంటి మామా?
I had miles to go, and promises to keep, and I'm all done up.
మామా, అవునవును.
నేను తన్ని మర్చిపోలేకపోతున్నాను మామా. ముందు వీసా దొరుకుతుందో లేదో చూద్దాం. Okay, bye.
రే మామా, ఆల్ the best రా.
Why should I give you this visa? Your bank account's no good. You might just disappear there and never come back.
Well, because I'm in love, I'm in pursuit of that love. I have no interest in America. I don't want to work or live there. My girl's there. I need to find her, woo her, bring her back to my mom, dad, and then marry her, live life with her here. And that's why I need to give me a visa.
That's the craziest thing I've ever heard. I'll tell you what, I'm going to give you a 5-year multiple entry visa.
Wow.
Tell me about this girl. You don't know where she is. How the hell are you going to find her?
Hey, ఏం పాటది? నైస్. ఏ సినిమాలోది?
ఏంటి? నా ఓన్ కాంపోజిషన్. ఇంకా ఏ సినిమాలో రాలా. ఇంకా 10-15 ఏళ్ళు పడుతుంది రెండు పాటలు రావడానికి.
ఏ వీసా దొరికిందని పొగరుతో మాట్లాడుతున్నావు. వీడికి వీసా ఇచ్చి తప్పు చేసావని వాళ్ళు రియలైజ్ అయ్యేలాగా తొందరగా అమెరికా వెళ్ళొచ్చేసాయి.
అమ్మా నువ్వు చెప్పు, వెళ్ళమంటావా?
వెళ్ళిరా, సంతోషంగా ఉండిరా.
Hey, nice music.
Daddy
వెళ్ళు, వెళ్ళి తనని తీసుకురా.
అమెరికా చదువుకోవడానికి కాదు, ఉద్యోగం చేయడానికి కాదు, నా ప్రేమ కోసం మీరు నన్ను పంపించారు. Does Meghna live here?
Yeah, she's upstairs.
Oh, Okay, thanks.
Go on up.
ఎవరు నువ్వు? సూర్యనా? ఎందుకొచ్చావు? మనం ఇంతకుముందు కలిసావా? నాకు ఇలాంటివి పడవు.
అయ్యయ్యో, ఛ. Hi.
Hi. Don't tell me, నువ్వు బర్క్లీ యూనివర్సిటీలో చదువుతున్నావా? ఎప్పుడు జాయిన్ అయ్యావు?
ఛాన్సే లేదు. Heat and mass transfer paper ఉందిగా ఫైనల్ ఇయర్లో, వాడిని ఇంకా మనం పాస్ అవ్వలేదు. ఈ మధ్య రాశాను థర్డ్ అటెంప్ట్. ఈసారి కూడా 10 మార్కుల కంటే రావు. మళ్ళీ రాయాలి మార్చిలోనో సెప్టెంబర్లోనో. బై ఛాన్స్ ఫస్ట్ క్లాసే వచ్చినా ఇక్కడ మాత్రం చదివేవాడిని కాదు.
మరి నువ్వు what are you doing here?
నీకోసమే వచ్చాను.
రా,
You sure?
just come on, come in.
Okay. ఇదే నీ ఇల్లా?
ఇక్కడే ఉంటున్నాను.
గర్ల్స్ హాస్టలా?
<laughs> Come on. University దగ్గరలో స్టూడెంట్స్ ఉండే చోటు, సొరారిటీ హౌస్. రా అప్స్టైర్స్. హోటల్లో ఉంటున్నావా?
యా, ఇక్కడ యూనివర్సిటీ అవెన్యూ. అక్కడ చెక్ ఇన్ చేసే నిన్ను యూనివర్సిటీ అంతా వెతికాను. చివరికి ఇదిగో పట్టేశానుగా.
Okay.
Nice room.
You know what, bag తీసుకొచ్చాయి, ఇక్కడే ఉందో గానీ.
Hey, no no, not in your room. లేదు, అక్కడ అక్కడ just అక్కడ జస్ట్ $40.
It's no problem. Bring your bags, you can sleep on the couch. నేను ఆల్మోస్ట్ రోజంతా కాలేజ్లోనే. $40?
Yeah.
No no no, the couch is very nice. నువ్వు ఇక్కడే ఉండొచ్చు.
హే, నీ రూమ్లో లేదు, వద్దు.